హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇవాళ మనం చరిత్రలో జరిగిన ఒక విచిత్రమైన ఫన్నీ ఇన్సిడెంట్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే పెంపుడు కుక్క వల్ల జరిగిన యుద్ధం. ఫ్రెండ్స్, మనకు కుక్కలు అంటే విశ్వాసపాత్రమైన పెంపుడు జంతువులుగా తెలుసు. అవి యజమానిని ఎప్పుడు కూడా రక్షిస్తాయని మనం అనుకుంటూ ఉంటాం. అయితే ఒక కుక్క వల్ల ఆ యజమాని చనిపోవడమే కాదు, రెండు దేశాల మధ్య యుద్ధం కూడా జరిగింది. నమ్మడానికి కొంచెం వింతగా ఉంది కదా, కానీ ఇది నిజంగానే జరిగింది. The war of the stray dog అని చరిత్రలో ప్రసిద్ధిగాంచిన యుద్ధం గురించి మనం కొంచెం తెలుసుకుందాం. అది 1925వ సంవత్సరం యూరోప్లోని గ్రీస్ మరియు బల్గేరియా దేశాల మధ్య సరిహద్దు ప్రాంతం చాలా ప్రశాంతంగా ఉండేది. అయితే అంతకుముందే ఈ రెండు దేశాల మధ్య కొన్ని చిన్న చిన్న యుద్ధాలు జరిగినాయి. అందువల్ల చిన్నపాటి శత్రుత్వం కూడా ఉండేది. సరిహద్దుల్లో ఒకవైపు గ్రీక్ సైనికులు, మరోవైపు బల్గేరియా సైనికులు పహరా కాస్తుండేవాళ్ళు. ఈ సరిహద్దుల్లో కాపలా ఉండే ఒక గ్రీకు సైనికుడు ఒక కుక్కను పెంచుకునేవాడు. ఒకరోజు అంటే 1925 అక్టోబర్ 18వ తేదీ ఉదయం ఆ కుక్క తన కట్టు తెంపుకొని వీధిలో పరిగెత్తుడు మొదలుపెట్టింది. ఆ కుక్కను పట్టుకునేందుకు సైనికుడు కూడా కుక్కను వెంబడించాడు. ఈ సంఘటన బెలాసిట్సా ప్రాంతంలోని డెమిర్ కపియా పాస్ వద్ద జరిగింది. ఫ్రెండ్స్, ఆ రోజుల్లో ఇప్పట్లాగా సరిహద్దుల్లో ఫెన్సింగ్ లాంటివి ఏమి ఉండేవి కావు. అందుకని సరిహద్దులను ఎగ్జాక్ట్గా గుర్తుపెట్టడం అంత ఈజీ అయిన విషయం అయితే కాదు. అయితే కుక్క పరిగెత్తుతూ పరిగెత్తుతూ అట్లనే సరిహద్దు దాటి బల్గేరియా దేశంలోకి వెళ్ళిపోయింది. సైనికుడు కూడా కుక్కను వెంబడిస్తూ తాను సరిహద్దు దాటుతున్నాననే విషయం గమనించకుండా బల్గేరియా దేశంలోకి వెళ్ళిపోయాడు. సాధారణంగా ఎవరైనా సరిహద్దు దాటి వస్తే అక్కడ ఉన్న సైనికులు హెచ్చరిస్తారు, లేదా గాల్లోకి తుపాకులను కాల్చి వాళ్ళని అలర్ట్ చేస్తారు. అయితే ఆ రోజు మరి ఏం జరిగిందో తెలియదు కానీ బల్గేరియా సైనికులు ఎలాంటి హెచ్చరిక లేకుండా నిర్మోహమాటంగా సైనికుని కాల్చి చంపారు. ఇది గ్రీక్ దేశంలో పెద్ద దుమారం రేపింది. కుక్క కోసం వెళ్తే ఒక సైనికుని బల్గేరియా దేశస్తులు కాల్చి చంపడం మీద గ్రీకులు తీవ్ర స్థాయిలో స్పందించారు. దీంతో బల్గేరియా దేశం ఏం చేసిందంటే వాళ్ళు ఒక విచారం వ్యక్తం చేస్తూ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది కమ్యూనికేషన్ గ్యాప్తో జరిగింది, విచారం వ్యక్తం చేస్తున్నాను ఒక స్టేట్మెంట్ ఇచ్చి పడేశారు. అయితే ఈ స్టేట్మెంట్ని గ్రీకు వాళ్ళు ఒప్పుకోలేదు. బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, 20 లక్షల ఫ్రెంచ్ ఫ్రాంకులను నష్టపరిహారంగా బాధిత సైనికుడి కుటుంబానికి చెల్లించాలని గ్రీకులు డిమాండ్ చేశారు. దీన్ని బల్గేరియా ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా దాని బదులు వాళ్ళు ఒక ప్రతిపాదనతో ముందుకు వచ్చారు. ఒక కమిటీని ఏర్పాటు చేద్దాం, రెండు వైపు నుంచి సమాన సంఖ్యలో మెంబర్లను పెట్టి వాళ్ళతోటి విచారణ చేద్దాం, వాళ్ళు ఇచ్చే రిపోర్టును బట్టి నెక్స్ట్ ఏం చేయాలనో అప్పుడు చూద్దామని వాళ్ళు బల్గేరియా వాళ్ళు ఒక ప్రపోజల్ పెట్టారు. అయితే గ్రీక్ వాళ్ళు ఈ ప్రపోజల్కి ఒప్పుకోలేదు. గ్రీక్ జనరల్ 48 అవర్స్ అల్టిమేటాన్ని బల్గేరియాకి ఇచ్చారు. 48 గంటల్లోగా బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, 20 లక్షల ఫ్రెంచ్ ఫ్రాంక్లని గ్రీకు సైనికుడి కుటుంబానికి నష్టపరిహారంగా చెల్లించాలని గ్రీక్ డిమాండ్ చేసింది. దీనికి బల్గేరియా ఒప్పుకోలేదు. దీంతో గ్రీక్ 20,000 మంది సైనికులని బల్గేరియా దేశం మీదకి యుద్ధానికి పంపించింది. బల్గేరియా కూడా 10,000 మంది సైనికులతో గ్రీకును ఎదుర్కొంది. ఈ యుద్ధానికి కొన్ని గంటల ముందు బల్గేరియా దేశం లీగ్ ఆఫ్ నేషన్స్ హెల్ప్ కోరింది. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో యుద్ధం చేయొద్దని గ్రీకుకు టెలిగ్రాఫ్ సందేశం కూడా పంపించారు. అయితే గ్రీక్ మాత్రం పట్టించుకోకుండా యుద్ధానికి వెళ్ళిపోయింది. దాదాపు 3 రోజుల పాటు యుద్ధం కొనసాగింది. యుద్ధంలో ఇరువైపులా కూడా పదుల సంఖ్యలో మరణాలు చోటు చేసుకున్నాయి. సైనికులతో పాటు సామాన్య పౌరులు కూడా ఈ సంఘటనలో మరణించారు. దాదాపు 172 మంది వరకు చనిపోయినట్లు ఒక అంచనా ఉంది. గ్రీక్ సైనికులు బల్గేరియాలోని పెట్రిచ్ పట్టణంతో సహా కొన్ని గ్రామాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. అప్పుడు లీగ్ ఆఫ్ నేషన్స్ వాళ్ళు రంగంలోకి దిగి రెండు దేశాలతోటి చర్చలు జరిపి కాల్పుల విరమణకు ఒప్పించారు. ఈ కాల్పుల విరమణ సరిగ్గా జరిగేలా చూడటానికి ఇటలీ, యూకే, ఫ్రాన్స్ సైనికులతో కూడిన ఒక బృందాన్ని సరిహద్దుల వద్దకు పంపించారు. ఈ ఒప్పందం ప్రకారం గ్రీక్ సైన్యం తను ఆక్రమించిన ప్రాంతాల నుంచి వైదొలిగింది. అంతేకాదు, బల్గేరియాకు నష్టపరిహారంగా 45,000 ఫ్రాంకులను కూడా చెల్లించింది. అటు బల్గేరియా కూడా సరిహద్దుల్లో కుక్క కారణంగా సైనికుని కాల్చి చంపిన సంఘటనకు బహిరంగంగా క్షమాపణ చెప్పింది. అంతేకాదు, 20 లక్షల ఫ్రెంచ్ ఫ్రాంకులని చనిపోయిన సైనికుని కుటుంబానికి కాంపెన్సేషన్గా చెల్లించింది. బల్గేరియా మొత్తానికి గ్రీస్ అడిగినట్టుగానే ఓపెన్ అపాలజీ చెప్పింది, కాంపెన్సేషన్ కూడా ఇచ్చింది. ఈ పనేదో వాళ్ళు ముందే చేసుంటే యుద్ధం జరిగి ఉండేదే కాదు, 170 మంది ప్రాణాలు పోయి ఉండేవే కావు. అనవసరంగా మొండి పట్టుదలకు పోయి యుద్ధాన్ని కొని తెచ్చుకుంది. అందుకే సరిహద్దుల్లో జరిగే చిన్న సంఘటన కానీ, లేకపోతే సైనికుల మధ్య ఉండే కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల కానీ, లేకపోతే సైనికుల తొందరపాటుతనం వల్ల కానీ ఎట్లాంటి కాన్సిక్వెన్సెస్ ఉంటాయో ఈ యుద్ధం చూస్తే మనకు అర్థమవుతుంది. అందుకే కావచ్చు ఇండియా చైనా సరిహద్దుల్లో సైనికులు ఎప్పుడూ కూడా తుపాకులను కిందికి దించే ఉంచుతారట. మొత్తానికి గ్రీస్ బల్గేరియా దేశాల మధ్య జరిగిన యుద్ధం the war of stray డాగ్గా చరిత్రలో అపఖ్యాతి ముట్టగట్టుకుంది. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి స్టోరీ. మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మరో వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.